నేను కొన్ని పరిమితులు ఉంటాయి కనుక నేను డైరెక్ట్ పాట పాడకూడదు, అందులో అర్థమవుతుంది. ఇదైతే కవితలు అయితే అందుకని చాలా ఏదో ఒక పోయం లేక చదువుతాను. నిత్యము జారుడు బండలపై పసుపూరే, నిత్యము జారుడు బండల పసుపూరే తేటవాగుల, మబ్బుల నుంచి జారే కలిమి పూల సినుకులు, పిల్లల నవ్వులో పిట్టల కిలకిలలో తెలుసుకొనేంతగా, పిల్లల నవ్వులో పిట్టల కిలకిలలో తెలుసుకోనేంతగా మబ్బుల నుంచి జారే కలిమి పూల సినుకులు. సారీ, అయ్యో నేను తీసి మళ్ళీ సారీ. అది వేల ఏళ్ల నాటి శిలాతోరణాల తేలిన కొండ పందిళ్లలో చిత్రాంగ అర్జున చిత్రాంగదలాడుకున్న పాక్రదీరిన గుజనగుళ్లను నెత్తుటి పూతలతో అలుకుతున్న పాక్రదీరిన గుజనగుళ్లను నెత్తుటి పూతలతో అలుకుతున్న కావరం పైన క్రోధి నీవు నిజంగా కన్నెత్తు. కర్ణుడి పుట్టుక నెరగజేసి భుజమెనక భుజం ప్రాణభిక్షకు కోరిన జోడించిన తల్లి దోసిట కన్నీట లిపితో తన బలిపత్రం తానే లిఖించుకున్న త్యాగసుతుని కుదురు కూల్చే ఆధునిక శకట కటిలం ఆధునిక శకుని కుటిలం పైన నీవు కన్నెర్రజేయి. ఆబగా అన్నీ మింగాలనుకునే మనిషి ఆతృతనేమో. ఆ ఆతృత వల్ల ఏ పల్లేరు మొక్కలు గొంతులో ఏ పల్లేరు మొక్కలు గొంతులో పడ్డాయో కానీ కొనరాలిక వాపులు, కోరింత పొగల కోరింత పొగలు, ఊపిరాడని ఊపిరి ఆడని ఉరిమే గురుకలతో కొరకాసులు కక్కుతున్న కొరకాసులు కక్కుతున్న కపటపు కపటపు కొరకాసులు కప్పుతున్న కపటపు రూపం మార్చుకున్న మనిషి రూపం మార్చుకున్న హైనాలపై నీవు కన్నెర్రజేయి. ఎన్ని వాయిలాకులు ఎచ్చజేసి ఈ గొంతు చుట్టు కట్టినా కల్లి బొల్లి కూటనీతి పల్లెవేతలు ఆగేటట్టు లేవు. గవ్వలాట రచ్చలపై నెగల్ల నెగదోసే వెంపర్లాట, కాలాన్ని అవిటితనంలోకి నెట్టే లేఖితనము, కపట భేపారి పూల తేనెను, గరిక సోనను, తీగొంపు ముంగురు వీణను, లేగ పెదవుల నురుగను గారడి గాజుపెట్టెలోకి వంపుకొని ఖండాంతరంలో వేలంలోకి అమ్మే నేర్పరలకు ఖండాంతరాల్లో వేలంలో అమ్మే నేర్పరలకు ఎవరి నుంచి ఎవరికి మద్దతు? వారు ఆడిస్తున్న అన్నిట్లో వారు ఆడిస్తున్న అన్నిట్లో నాదైన నేనేసుకునే నా ముని నా మునివేలి గుర్తు కూడా ఏదో రూపం దాస్తున్నది, చెప్పుకోలేని మారిపోతున్నది. నేను ఒత్తేదెక్కడో అది కనిపించేది ఎక్కడో తెలియని మాయావలయమైంది. చెమట ఎరగని శకుడు, నిజాన్ని కటకటాల్లోకి నెట్టే ఉపాసకుడు, మూడమేసిన ముసురుచూపు, మూకుడులో వేగుతున్న పేలపు గింజల కోపు, వరికురుల పాపిట పసుపు కుంకుల చెరిపే కారుమబ్బుల తురిమే చీకటి సోపతి, ఎసరులో ఉడికే మెతుకు గొంతులో దిగకముందే గోడసాటు నుంచి కళ్ళం కంచంలో రాళ్ళు కొట్టే అడితి దడువాయి దన్నుకు అడ్డుకట్ట వెయ్యి క్రోధి. జంబు నీళ్లను ముందడిగి జలాశయాలను కుళాయిలను మలిపే దురాశకి వారధైన వీరికి వీరికి క్రోధి నీవు ధర్మబోధ కాకుండా ఆగ్రహబోధ చేయాల్సిన అవసరం ఉన్నది. చెట్ల లేళ్ల చర్మాలను, నెమలి పించాలను ఒలవటం అలవాటైన ఈ మా ఒలవటం అలవాటైన ఈ మనిషి గిరికన్యలు నవ్వుపూతల తువాయిలను, కంపముళ్లతో కందిపోయే గాయాలను చేసే మనస్తత్వాన్ని నిలువరించుటకు క్రోధి నీవు ఖచ్చితంగా కన్నీర చేయాలి. ఒలపు ఋతువులో కానీ ఒక్కటి మాత్రం కోది నీవు ఒలపు ఋతువులో కూడా అదుపు తప్పని కొండగాలుల వైపు నీవు మళ్ళీ చూడవద్దు. మా నాగరిక సమాజాల్లో ఉంచు. ఒంటిపై సోగలు మొలికే సెన్నంగి సీరల బింగిరవికల వైపు నీవు మళ్ళీ చూడవద్దు. ఎందుకంటే అక్కడ ఒక జీవితం ఉంది, అక్కడ ఒక అక్కడ నీ నాగరికమైన నీ రాత ప్రపంచం లేని మరో రాత లిఖించబడుతున్నది. కల్లార చూసి నొసట కద్దుకో, కట్టుదక్కి తాపకు. కల్లార చూసి నొసట కద్దుకో, కట్టు తప్పి మాత్రం తాకకు. కానీ మా మేము మా నాగరికులు మాత్రం కన్నీ నీ క్రోధంతో నీ కన్నీళ్లతో మమ్మల్ని మార్చు. పిట్టగుళ్ళను చెరిపి పసిగుడ్డల మంగే బుసల విషపురుగుల పైన మాత్రం నీవు ఎటు వెండి వెన్నెల న్యాయస్వరం ఊదలేవు. కానీ ఎప్పటికైనా బుట్టలో పట్టే ఎప్పటికైనా బుట్టలో పెట్టే అడవి గిరిజనుల నాదస్వరానికి మాత్రం నీవు తప్పక అరచేతులను అరచేతులను ఆహ్వానం పలుకుతూ నిలుపు. అదే నీకు క్రోధి నిన్ను నిలబెడుతుంది. బిడ్డలు గల్ల తల్లుల లోగిళ్లను దిగులు బాగులుగా మార్చే వేరుగు పురుగు చీడలను పాదులోనే నిర్వహించే జాజు కొమ్ముల భస్మధారి డమరుక నాదానికి నీవు తాండవమై మోగు. అడవి దొండ తీగలన్నీ పదునైన త్రిశూలాల అడవి దొండ తీగలు పదునైన త్రిశూలా కాకపోయినా తాండవ మాటలో మాత్రం నీ ఒక సన్నని నాద తీగవై మోగు. బిక్కచచ్చిన తనువుల విధువనంగా చూసే కళ్ళల్లో జిల్లేళ్ళ మొలిసే కాలం కోసం తల్లి పాదాల నుండి తలదాకా పాగుతున్న బండ జనగలపై కనీసం నీవు కొండచాటునైనా నిప్పుల క్రోధివై కురుస్తావని ఆశ.